Hi everyone, welcome to NAVANEETH food. ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ స్వీట్ చేయడానికి మీరు కనీసం స్టవ్ కూడా వెలిగించాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా అయిపోయే ఈ స్వీట్ని చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు. మరి ఈ స్వీట్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? Let's start the video. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక హాఫ్ కప్పు దాకా చక్కెరని తీసుకోండి. అలాగే స్వీట్ మంచి ఫ్లేవర్ రావడానికి ఒక 2 ఇలాచీలను ఇలా పొట్టు తీసేసి వేసుకోండి. పొట్టుతో సహా వేసుకుంటే అవి సరిగ్గా మిక్సీలో బ్లెండ్ అవ్వవు, అందుకే పొట్టు తీసేసి బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ని ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి.
తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఏ కప్పుతో అయితే చక్కెర తీసుకున్నామో అదే కప్పుతోన ఒక కప్పు దాకా డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని తీసుకోండి. తిరిగి అదే కప్పుతోన ఒక హాఫ్ కప్పు దాకా మిల్క్ పౌడర్ని కూడా తీసుకోండి. ఇక్కడ మీరు ఏ బ్రాండ్ మిల్క్ పౌడర్ అయినా అని వాడుకోవచ్చు. తర్వాత దీనిని మిక్స్ చేసుకోవడానికి ఒక హాఫ్ కప్పు దాకా పాలను ఇలా పక్కన పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ తీసుకొని కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ దీనిని మిక్స్ చేసుకోండి. దీనిని ఇలా మిక్స్ చేసుకోవడానికి నాకైతే ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా మిల్క్ అయితే యూస్ చేశాను. దీనిని ఇలా ముద్దగా చేసుకొని ఈ పాలను పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా మిక్స్డ్ టూటీ ఫ్రూటీని వేసుకోండి. దీనిని ఇలా మీరు మిక్స్ చేసుకునేటప్పుడు పిండి కన్సిస్టెన్సీ ఒకవేళ లూజ్గా ఉన్నట్లయితే
కొద్దిగా డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని మళ్ళీ వేసుకొని దీనిని చపాతీ పిండి కన్సిస్టెన్సీలో ఒత్తుకోవాలి. ఇక్కడ ఇలా నేను చూపిస్తున్న విధంగా పిండిని ఒత్తుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక అల్యూమినియం పేపర్ తీసుకొని అందులోకి మనం రెడీ చేసుకున్న పిండి ముద్దను పెట్టేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని దీనిని ఈ అల్యూమినియం ఫాయిల్ పేపర్తో రోల్ చేసి కవర్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నాక సైడ్స్లో కూడా వీటిని ఇలా ప్రెస్ చేసి కవర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాక దీని కన్సిస్టెన్సీ కొంచెం టైట్ అవ్వడానికి ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేయండి. ఒక 30 నిమిషాల తర్వాత దీనిని ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీస్తే మనకు స్వీట్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఈ స్వీట్ ఎడ్జెస్ని కొంచెం ఈక్వల్గా ఉండేటట్లు ఎడ్జెస్ని కొద్దిగా కట్ చేసుకోండి.
తర్వాత ఈ స్వీట్ షాప్లో కొన్న లుక్ రావడానికి ఇలా సిల్వర్ లీఫ్ని అతికించుకోవాలి. ఇది లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మనకు ఈజీగా coconut burfi రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్వీట్ని ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. స్వీట్ నచ్చిందా ఫ్రెండ్స్? అయితే ఈ స్వీట్ని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.